అంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అనే ఒక మాట మనకి బైబిల్లో, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏకైక గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, నిజమైన గ్రంథము, మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము తప్ప మొదటి పుస్తకం ఈ భూ ప్రపంచం మీద ఎక్కడ కూడా లేదు. మొదటి పుస్తకము అంటే మాత్రము బైబిలే. ఆ బైబిల్లో తెలియపరుస్తున్న మాట ఏంటంటున్నాడు, దేవుడే తెలియపరుస్తున్నాడు. దేవుని యొక్క భక్తుడిగా దేవుని నుండి అందుకొని మనకు అందిస్తున్న మాట ఏంటంటే ఏ భేదము లేదు అంటున్నాడు. అంటే కులమత భేదాలు మరి వర్గాలు ఏమి కూడా దేవుడికి మరి అవసరము లేదు. దేవుడికి మనిషి అయి ఉంటే చాలు, మనం మానవులమా కాదా అనేది. కాబట్టి మనల్ని మానవులుగా మట్టి తీసి మానవులుగా తయారు చేస్తున్న దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు, నా మహిమ ఒక్కరితో ఆగిపోకూడదు, అందరికీ తెలియచేయండి అని చెప్పేసి ఈ రోజున మమ్మల్ని పంపిన దేవుని యొక్క మరి నామమున మేము తెలియజేస్తున్న వార్త ఏంటంటే, అందరము పాపులమే, ఏ ఒక్కరూ పరిశుద్ధులము ఈ లోకంలో లేరు. ఎందుకు అంటే తల్లి గర్భము నుండి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాపులే. ఎందుకంటే తల్లి తండ్రి కలయికతో పుట్టిన ప్రతి ఒక్కరూ పాపముతో పుట్టిన వారే. మరి పుట్టిన వారు మరి జన్మ కర్మ పాపాలు మోసుకొని చనిపోకూడదు. మరి అలా చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు. నరకానికి వెళ్ళిపోతే ఈ లోకంలో బ్రతికిన ఆ బ్రతుక్కి విలువ ఎక్కడుంది, వాల్యుయేషన్ ఎక్కడుంది అని చెప్పేసి దేవాది దేవుడు ఈ రోజున మాతో ఈ మాటని పంపిస్తూ ఉన్నాడు. దేవుడు యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన మరలా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు ఎన్నోసార్లు సువార్త వినొచ్చు, కానీ ఈ గ్రామంలో మరలా సువార్త చెప్పడానికి దేవుని ప్రేమని అందుకొని పొందుకున్న మేము మరలా మీకు అందించడానికి ఎన్ని మార్లైనా మీకు చెప్పడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. ఇక మీదటైనా మరి కళ్ళు తెరుచుకొని మనోనేత్రాన్ని తెరుచుకొని మారు మనసు పొందమని తెలియజేస్తున్నాం. మారు మనసు పొంది రక్షణ పొందకపోతే యేసుక్రీస్తు రాకడ త్వరలో ఉంది, త్వరగా రాబోతున్నాడు. మరలా యేసుక్రీస్తు భూమి మీదకి రాబోతున్నాడు. కాబట్టి తెలుసుకుని మారు మనసు పొంది రక్షణ పొందిన వారు, యేసుక్రీస్తుని అంగీకరించిన వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళతారని బైబిల్ చెబుతుంది. కాబట్టి మేము సొంతంగా మా మాటలతో మేము తెలియపరచట్లేదు, బైబిల్లో చదివే మీకు వినిపించాను. కాబట్టి ఏ భేదము లేదు, అందరము పాపులమే, నాతో సహా అందరము పాపులమే. యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత మనము పరిశుద్ధపరచబడతాం. ఎందుకంటే మానవుల పాపాల నిమిత్తం, పాపాలు తొలగించట నిమిత్తము యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి రక్తము కార్చి ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మరలా తిరిగి లేచిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. ఆ యేసుక్రీస్తు మరలా మిమ్మల్ని ప్రేమిస్తూ మరలా చెప్ తెలియపరుస్తున్న మాట ఏంటంటే, తన రక్తములో శుద్ధీకరణ ఉంది. తన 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 యొక్క రక్తములో మరి పాప శాపములన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తన రక్తము తప్ప ఇంకా దేని వల్ల కూడా మన పాపాలు పోవు.
కూడా
కాబట్టి ఇప్పటికైనా నమ్ముకుని యేసుక్రీస్తు రాజ్యానికి వారసత్వం కలిగి ఉండమని దేవాది దేవుని పేరట మేము ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాం. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తుని నమ్మండి. నిజమైన మార్గం ఏమైనా, నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే మరి ఆ మార్గం యేసై ఉన్నాడు, ఆ దేవుడు యేసుక్రీస్తు అయి ఉన్నాడు.
మరి
కాబట్టి అందరూ కూడా మరి నమ్మదగిన దేవుడు, మరి నమ్ముకోవలసిన దేవుడు, చివరికి మరి ప్రతి మోకాళ్ళు తన నామములో వంగుతాయని, ప్రతి నాలిక తన మహింపరుస్తుందని బైబిల్లో ఉంది.
కాబట్టి కూడా ఇప్పుడు ఇప్పుడు చివరికి వాళ్ళు
కాబట్టి త్వరపడి అందరూ కూడా మేలుకోమని చెప్పి ప్రేమతో మాత్రం మేము తెలియపరుస్తూ ఈ మాటలతో మేము మన గ్రామములో చిన్న ప్రార్థన చేసి గ్రామ బిడ్డల కొరకు, లేక ఈ యొక్క గ్రామంలో ఉన్న అపవాద శక్తులు, అనంత శక్తులు, చీకటి శక్తులు ఆవరించబడి అనేక ప్రజలను మబ్బు పెడుతూ ఉన్న వాటి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం.
మేము
కాబట్టి మనమందరము కూడా ఒకటే మానవులం, కులమత భేదాలు లేవు యేసుక్రీస్తుకి. ఆయన దగ్గరికి నిజమైన దేవుడు కాబట్టి దేవుడికి కులమత భేదాలు ఏమి ఉండవు. కాబట్టి ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, స్వచ్ఛంగా ప్రేమిస్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనము తప్పు చేసినా అంగీకరించి, మరి యేసుక్రీస్తుని మనం అంగీకరించి అడిగిన వెంటనే దాన్ని తొలగించగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే పాపాన్ని తొలగించే దేవుడు ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ఒక్కడే.
కాబట్టి మరి వెంటనే
మోక్షాన్నిచ్చే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే.
దేవుడు
కాబట్టి అందరూ కూడా నమ్మమని మేము బతిమాలుతూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
కాబట్టి మని
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా తండ్రి, గొప్ప దేవుడా, ఇంతవరకు మాకు తోడుగా నీడగా ఉండి నాయనా ఈ గుడివాడ ప్రాంతంలో మరలా ఈ మూడు రోజుల ఉపవాస కూటాలు మరి మూడవ రోజున ప్రభువా ఊరికనే పోకూడదు.
దేవుడా
ఇదే వార్త నాలుగు గోడల మధ్యనే ఆరాధించుకోవడం కాదు, కానీ మరలా ప్రజల మధ్యకి వెళ్ళి మేము కొన్ని మాటలు తెలియజేస్తే బాగుంటామని మేము వచ్చాం.
కానీ
తండ్రి, నీ బిడ్డలు మా గ్రామంలో ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రేమించి నీ మాటలు తెలియజేస్తాం. తెలియజేయమని చెప్పిన చిత్తానుసారంగా మమ్మల్ని పంపించావు. కాబట్టి ప్రతి ఒక్కరి మనోనేత్రాన్ని తెరవండి ప్రభువా. నాయనా నీకు వందనాలు. ప్రతి ఒక్కరి పాపాన్ని తొలగించండి ప్రభువా. ఇక్కడ గుడివాడ గ్రామములో ప్రభువా నలుమూలల సంచరిస్తున్న దైవ శక్తులు, అపవాద శక్తులు, అనంత శక్తులు, చీకటి శక్తులు తరిమే ప్రభువా. నీ నామములో ప్రభువా దురాత్మ శక్తులు ప్రభువా లయమవుతాయి ప్రభువా. కాబట్టి ప్రభువా నీ నామములో నాయనా యేసుక్రీస్తు నామములో అన్ని కూడా దూరమైపోను గాక ప్రభువా. నీ యొక్క ప్రభా గ్రామాన్ని మార్చండి, గ్రామ ప్రజలు మార్చండి, వారి కుటుంబ పరిస్థితులు ప్రభు ఎరిగిన వారు నీవే తండ్రి. ఎవరు అప్పులతో బాధలతో ఉన్నారు, ఎవరైతే నీరసాలతో అనారోగ్యాలు జబ్బులతో ఉన్నారో వారందరూ శుద్ధీకరణ చేసి బాగు చేసి అందరినీ ప్రేమానురాగాలతో ఈ గ్రామం అంతా మనమందరం ఒకటే అని కలిసిమెలిసి జీవించే భాగ్యం ప్రతి బిడ్డకి దయచేస్తారని, నీ ప్రేమని గుడివాడ గ్రామంలో గ్రామ ప్రజల్లో ఉంచుతారని, మేము ఇంకా చేయబోతున్న సువార్తలో మమ్మల్ని నడిపిస్తారని యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. బలో.